Hi everyone, welcome to Happy Mom Talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నానండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రీసెంట్గానే ఖమ్మంలో వరదల వల్ల చాలామంది ఇళ్ళైతే మునిగిపోయాయి. చాలామంది అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు కదండి. మన సబ్స్క్రైబర్ రూపాదేవి గారు ఖమ్మంలోనే ఉంటారంటండి. అయితే వాళ్ళ ఇంటి దగ్గర కొంతమంది ఇళ్ళు మునిగిపోయి బట్టలన్నీ తడిచిపోయి బట్టలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారంటండి. అలాంటి వాళ్ళందరి వీడియోస్ అయితే నేను తీసి పంపిస్తాను మ్యామ్, మీరు బట్టలు ఇస్తారా అని చెప్పేసి రూపాదేవి గారు నన్ను అడిగారు. తప్పకుండా ఇస్తానండి, మీరు వీడియోస్ పంపించండి, వాళ్ళని చూసి వాళ్ళ ఏజ్లు బట్టి నేను బట్టలు అయితే పంపిస్తాను అని చెప్పాను. ఆ విధంగానే రూపాదేవి గారు నాకైతే వీడియోస్ పంపించారు. ఈ వీడియోలో నేను డొనేట్ చేసే బట్టలు మా ఫ్యామిలీలో అందరి బట్టలు కలిపి డొనేట్ చేస్తున్నానండి. అంటే నేను శారీసే ఎక్కువగా డొనేట్ చేస్తాను కదండి, అందుకని నా దగ్గర శారీసే కొత్తవి ఉన్నాయి. కానీ ఈ వీడియోలో అయితే ఫోర్టీన్ ఇయర్స్ పిల్లలు, ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలు, ఈ ఏజ్ పిల్లలు వీడియోస్ కూడా నాకు పంపించారండి. నేను రూపాదేవి గారికి చెప్పాను, ఆల్రెడీ యూస్ చేసిన క్లోత్స్ అయినా వాళ్ళు వేసుకుంటారా అంటే తప్పకుండా వేసుకుంటారు మేడం, పంపించండి అని రూపాదేవి గారు అన్నారు. అందుకని నేను కొన్ని కొత్తవి, కొన్ని యూస్ చేసినవి అన్నీ కలిపి అయితే ఖమ్మంకి అయితే పంపిస్తూ ఉన్నానండి. ఖమ్మం వీడియోస్ చూసే ముందు మీకు ఒక ఫోటో అయితే చూపిస్తానండి. గుర్తుపట్టారా అండి ఈ అమ్మాయి ఎవరు? మన వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే ఈ అమ్మాయి ఎవరో తెలుస్తుందండి. తిన పేరు మేరీ. మన Happy Mom Talks తరపున పెళ్లి కూతురు కోసం నేను శారీ పంపించాను కదండి. maryki తల్లి లేదు, పెళ్లి కుదిరింది అని చెప్పినప్పుడు నేను మేరీ కోసం ఈ పట్టు శారీ పంపించాను కదండి. మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తెలుసు. maryki నిన్న మ్యారేజ్ అయిందండి. మనం పంపించిన శారీని తను మ్యారేజ్కి కట్టుకుంది. అందుకని నాకు తన మ్యారేజ్ ఫొటోస్ అయితే పంపించారు. ఒకసారి మీకు కూడా చూపిద్దాము అని చెప్పి నేను ఈ ఫోటో అయితే షేర్ చేస్తున్నాను. హ్యాపీ మ్యారీడ్ లైఫ్ మేరీ, నువ్వెప్పుడూ సంతోషంగా ఉండాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నానమ్మా. God bless you. ఇప్పుడు ఖమ్మం వాళ్ళ వీడియోస్ చూద్దామండి.
మేడం వీళ్ళేమో నలుగురు ఉంటారు మేడం, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లు. ఆమెమో కూలి పనికి వెళ్తుంది, వాళ్ళ ఆయనేమో హ్యాండిక్యాప్డ్ మేడం, కాలు సరిగ్గా పనిచేయదు. మగపిల్లలు ఇద్దరు మేడం. వీళ్ళకి బట్టలు సరిగ్గా లేవు మేడం. ఏదో ఒక హెల్ప్ చేస్తారని మీకు పంపిస్తున్నా మేడం. ఏదో ఒక చిన్న హెల్ప్ చేయండి మేడం.
చూసారు కదండి, ఈ వీడియో అయితే నాకు రూపాదేవి గారు పంపించారు. వాళ్ళ హస్బెండ్ హ్యాండిక్యాప్డ్ అంటండి, ఆయన ఏమీ పని చేయలేరట. అందుకని ఈమె పనికి వెళ్తుందంట. ఆమెకి సరైన బట్టలు లేవు అని చెప్పేసి నాకు వీడియో అయితే పంపించారు. నేను మొన్న మన channel twelve thousand five hundred subscribers complete అయిన సందర్భంగా ఈ శారీ అయితే గివ్ అవే ఇస్తాను అని చెప్పాను కదండి. ఎవరైనా నీడీ పీపుల్ ఉంటే వాళ్ళ వీడియో తీసి పంపించండి, వాళ్ళకి శారీ ఇస్తాను అని చెప్పినప్పుడు రూపాదేవి గారు నాకు ఈమె వీడియో అయితే షేర్ చేశారండి. అందుకని నేను ఈ శారీని అయితే ఆమెకి పంపిస్తున్నానండి ఖమ్మంకి.
మాది ఖమ్మం మేడం, దానవాయిగూడెం. మా ఇంటి ఎదురు ఇల్లు వాళ్ళు ఇద్దరు అమ్మమ్మ తాతయ్య ఉంటారు మేడం. ఈ మా అమ్మమ్మ కూలి పనికి వెళ్తూ ఉంటుంది మేడం. తాతయ్య ఇంట్లోనే ఉంటాడు మేడం. వీళ్ళు మొన్న వరద వచ్చి ఇల్లు మునిగిపోయింది మేడం. ఏదో ఒక మీ వంతు సాయం చేస్తే వాళ్ళకి హెల్ప్ అవుతున్నట్టుగా ఉంటుందని మీ నుంచి నా ద్వారా హెల్ప్ చేద్దామని మేము అనుకుంటున్నాం మేడం.
చూశారు కదండి, వరదల వల్ల ఆ అమ్మమ్మ గారి ఇల్లు అయితే మునిగిపోయిందంటండి. ఆవిడ ఒక్కరే పనికైతే వెళ్తారంట. అందుకని ఆమెకైతే సరైన బట్టలు ఏమీ లేవు అని చెప్పేసి రూపాదేవి గారు నాకు చెప్పారండి. అందుకని ఆ అమ్మమ్మ గారి కోసం అయితే నేను ఈ శారీని పంపిస్తున్నానండి. మొన్న ఖమ్మం వరదల వల్ల చాలామంది ఇళ్ళైతే ఇలాగే మునిగిపోయాయండి. చాలామంది బట్టలు లేక, తిండి లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారండి. అలాంటి వాళ్ళు ఎవరైనా మీకు తెలిస్తే మీరు కూడా మీ చేతనైన సహాయం వాళ్ళకి చేయండి. అలాగే తాతయ్య గారు కూడా ఉన్నారు అన్నారు కదండి. అందుకని ఈ shirt and pant cloth piece అయితే నేను పంపిస్తున్నానండి. ఇవి అయితే మా అత్తయ్య గారు నాకు ఇచ్చారు, వాళ్ళ కోసం పంపించమని చెప్పారండి. అందుకని ఇవి తాతయ్య గారి కోసం పంపిస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వీడియో చూద్దామండి.
మేడం వాళ్ళ మదర్ చనిపోయారు. వాళ్ళిద్దరే పిల్లలు ఉన్నారు మేడం. వాళ్ళ డాడీ ఏమో తాగి కార్డ్స్ ఆడుతూ ఉంటాడు. ఏదో ఒక హెల్ప్ మీరే చేయాలి మేడం.
చూశారు కదండి ఆ ఇద్దరు పిల్లల్ని. వాళ్ళ మదర్ అయితే రీసెంట్గానే చనిపోయారంటండి. వాళ్ళ ఫాదర్ అంతగా వీళ్ళనైతే పట్టించుకోరంట, కార్డ్స్ ఆడుతూ అలా ఉంటారు అనేసి రూపాదేవి గారు అయితే నాకు చెప్పారు. వాళ్ళు పెద్ద పాప అయితే ఎయిత్ క్లాస్ చదువుతుందంటండి, చిన్న పాప అయితే ఫిఫ్త్ క్లాస్ చదువుతుందంట. వాళ్ళకి ఏమైనా బట్టలు ఉంటే పంపించమన్నారు. ఆ ఏజ్ పిల్లల బట్టలు నా దగ్గర లేవు కాబట్టి నేను మా అక్కగారు అమ్మాయి సాహితీ ఉంది కదండి, నేను సాహిని తను యూస్ చేసిన బట్టలు ఏమైనా ఉంటే వాళ్ళ కోసం ఇమ్మని చెప్పానండి. తను నాకు ఒక ఫోర్ డ్రెస్సులు అయితే పంపించింది. ఈ ఫోర్ డ్రెస్లు కూడా వాళ్ళిద్దరి కోసం అయితే నేను పంపిస్తున్నాను. ఎవరికి ఏ సైజ్ సరిపోతే వాళ్ళు అవి తీసుకుంటారు. పాపం ఆ ఇద్దరు అయితే తల్లి లేని పిల్లలు అయిపోయారండి వాళ్ళ మదర్ చనిపోవడం వల్ల. కనీసం ఉన్న తండ్రి అయినా వాళ్ళని పట్టించుకుని చూస్తే బాగుండును. ఆయన కూడా తాగి వీళ్ళని పట్టించుకోకుండా ఉంటున్నారట. కనీసం ఆయనైనా పట్టించుకోవాలని నేను దేవుణ్ణి అయితే కోరుకుంటున్నానండి.
మేడం మాది ఖమ్మం మేడం. మా ఇంటి ఎదురు అబ్బాయి మేడం ఈ అబ్బాయి. ఈ అబ్బాయికి వరద వల్ల మొన్న వాళ్ళ ఇల్లు మొత్తం మునిగిపోయింది మేడం. ఏదన్నా ఒక జత బట్టలు ఉంటే పంపిస్తారని మీకు ఈ వీడియో తీసి పెడుతున్నాను. బాబుకి బట్టలు సరిగ్గా లేక ఒకటి ఉతుక్కొని ఒకటి వేసుకొని, ఒకటి వేసుకొని ఒకటి ఉతుక్కొని, రెండు జతలే ఉన్నాయి మేడం. వేసుకుంటూ ఉతుక్కుంటూ ఉంటాడు మేడం వీళ్ళ.
చూసారు కదండి ఇద్దరు అబ్బాయిల పరిస్థితి అయితే. వాళ్ళకైతే వరదల వల్ల వాళ్ళ ఇల్లు మునిగిపోవడం వల్ల వాళ్ళకైతే బట్టలు లేవట. ఉన్న రెండు డ్రెస్సుల్ని కూడా ఒక డ్రెస్ వేసుకోవడం, ఒకటి ఉతుక్కోవడం అలా ఉంటున్నారంటండి. వాళ్ళ పరిస్థితి అయితే అలా ఉందట. అందుకని వాళ్ళకి ఏమైనా ఒక జత బట్టలు ఉంటే ఇవ్వమని నన్ను అడిగారండి. సో ఈ ఏజ్ బట్టలు నా దగ్గర లేవు కాబట్టి మా అక్కగారు అబ్బాయి చరణ్ కూడా సేమ్ ఏజ్ కాబట్టి నేను చరణ్ అయితే బట్టలు అడిగానండి వీళ్ళ కోసం. చరణ్ నాకు ఈ షర్ట్స్ అయితే పంపించాడు. ఈ టూ షర్ట్స్ ఆల్రెడీ తను యూస్ చేసిందంట. ఈ రెడ్ షర్ట్ అయితే తను యూస్ చేయలేదు, కొత్త షర్టే పిన్ని ఇది కూడా ఇచ్చేసేయని ఈ షర్ట్ పంపించాడండి. ఇక ఈ షర్ట్ అయితే మా హస్బెండ్ అండి, ఇది కూడా పంపిస్తున్నాను. ఇద్దరు అబ్బాయిలు కూడా ఒక షర్టు ఒక టీ షర్టు అలా ఇద్దరు తీసుకుంటారు అనే ఉద్దేశంతో చెరో రెండు షర్ట్లను అయితే నేను పంపిస్తూ ఉన్నానండి వాళ్ళ కోసం. ఇలా మొత్తం మా ఫ్యామిలీలో అందరి బట్టల్ని అయితే నేను ఖమ్మం వాళ్ళ కోసం అయితే పంపిస్తూ ఉన్నానండి. ఎందుకంటే వాళ్ళు వరదల వల్ల వాళ్ళ ఇల్లు మునిగిపోయి వాళ్ళు ఇంట్లో సామాన్లు కోల్పోయారు, బట్టలు కోల్పోయారు, ఇంట్లో వస్తువులు అన్నీ కోల్పోయారండి పాపం. వాళ్ళకి మనము పెద్ద పెద్ద సహాయాలు చేయలేకపోయినా కనీసం మనం చేయగలిగినవి ఇలాంటి చిన్న చిన్న సహాయాలు చేసినా సరే ఈ టైంలో వాళ్ళకి అవి చాలా ఉపయోగకరంగా ఉంటాయండి. ఎందుకంటే రూపాదేవి గారు మనకి వీడియోలో చెప్తూ ఉన్నారు, వాళ్ళకి బట్టలన్నీ కూడా వాళ్ళకి వరదల్లో మునిగిపోవడం వల్ల రెండు జతలు ఉంటే ఒక షర్ట్ వేసుకోవడం, మళ్ళీ ఒక షర్ట్ వాష్ చేసుకోవడం, మళ్ళీ ఆ షర్ట్ వేసుకోవడం, వాళ్ళ పరిస్థితి అయితే అంత దారుణంగా ఉందంటండి. సో అలాంటి వాళ్ళకి మనం ఎంతో కొంతైనా ఈ టైంలో ఉపయోగపడితే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనే ఉద్దేశంతో ఇవన్నీ అయితే పంపిస్తున్నానండి. రూపాదేవి గారు, thank you so much. వేరే వాళ్ళకి హెల్ప్ చేయాలి అనే ఉద్దేశంతో మీరు ముందుకు వచ్చి వాళ్ళ వీడియోలు తీసి మాకు పంపించినందుకు thank you so much అండి. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళల్లో ఎవరైనా సరే మీకు దగ్గరలో కూడా ఇలాంటి సిచ్యువేషన్లో ఎవరైనా ఉంటే గనక మీకు కూడా నా తరపున వాళ్ళకి మీరు హెల్ప్ చేయాలి అని అనుకుంటే తప్పకుండా వాళ్ళ వీడియోలు తీసైతే పంపించండి. నాకు చేతనైన సహాయం నేను చేయడానికైతే ప్రయత్నిస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మీరు ఎక్కువగా లైక్స్ చేయడం వల్ల కామెంట్స్ చేయడం వల్ల వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. అప్పుడు అవసరం ఉన్న వాళ్ళ వరకు మన వీడియోలు రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈరోజే మీరు Happy Mom Talks channel first time చూస్తున్నట్లయితే కనుక Happy Mom Talks ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.